Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక జిల్లాలో ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే చౌక దుకాణానికి సంబంధించి రేషన్ డీలర్కి సంబంధించి 116 వేకెన్సీస్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఆల్రెడీ మనం కానీ చూసుకున్నట్లయితే 3 జిల్లాలో మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎవరైతే చూడలేదు బ్యాక్ వీడియోస్ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలానే ఈ రోజు మీరు కానీ చూసుకున్నట్లయితే వివిధ మండలాలు 10 మండలాల్లో ఇక్కడ మీరు కానీ చూసుకుంటే 23వ తేదీ నుంచి స్టార్ట్ చేసి ఈ నెల 30 వరకు అయితే లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. 5వ తేదీ లోపల ఇక్కడ ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు అలానే 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో ఉన్న వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఆసక్తికరమైన వాళ్ళు ఏం చేయాలంటే పూర్తిగా చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే ఫ్రెండ్స్, మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు కామెంట్స్ తెలియచేయండి. అలానే మన బ్యాక్ వీడియోస్ కూడా చూడండి. అలానే మన టెలిగ్రామ్ అకౌంట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా మీరు పొందుతారు. అలానే దీనికి సంబంధించి ఫుల్ PDF అలానే అప్లికేషన్ లింక్స్ అనేది కూడా నేను వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేశాను. అలానే మన కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. ఈ రోజు వచ్చినట్టు అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం ద్వారా 23వ తేదీన ఇక్కడ రాయచోటి నుంచి మనకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇక్కడ 10 మండలాల్లో అన్నమయ్య జిల్లాలో మీరు కానీ చూసుకున్నట్లయితే 10 మండలాల్లో 116 వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఆసక్తికరమైనటువంటి అభ్యర్థులు మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మండలాల పేర్లు కూడా ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. ఈ మండలాల్లో మీరు నివసిస్తుంది. అలానే అభ్యర్థి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలండి. అభ్యర్థి ఏంటి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అలానే వాళ్ళపైన ఎలాంటి కేసెస్ ఏం లేకుండా క్లియర్గా ఉండాలి. అలానే అభ్యర్థి నిరుద్యోగులై ఉండాలి. అలానే 18 సంవత్సరాల నుంచి 40 మధ్యలో వాళ్ళు ఏజ్ కలిగి ఉండాలి. ఆసక్తికరమైన అభ్యర్థులు ఇక్కడ చౌక దుకాణాల కోసం కేటగిరీ వైజు రిజర్వేషన్ బట్టి దరఖాస్తు చేసుకోవాలని తెలియజేస్తున్నారు. మరిన్ని వివరాలు కూడా మీరు చూసుకున్నట్లయితే ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఈ ప్లేస్కి వెళ్ళేసి మీరు ఇక్కడ రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో వెళ్ళేసి మీరు ఇక్కడ దరఖాస్తు అనేది చేసుకోవాలి రాయచోటిలో. ఓకే, ఏదైనా డౌట్ ఉన్నా కూడా అక్కడ పోయి అడిగారంటే వాళ్ళు మీకు తెలియచేయడం జరుగుతుందండి. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి మరిన్ని ఉద్యోగాలు మీరు పొందాలి అనుకుంటే అది ఎలా చెక్ చేయాలనేది కూడా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఇప్పుడు నేను చెప్పినటువంటి నోటిఫికేషన్స్ కాకుండా మరిన్ని ఉద్యోగాలు ఎలా పొందాలి, 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ ఎలా పొందాలి మీరు కనుక్కుంటే మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి, క్రోమ్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తాను టాప్లో telugujobpoint.com అనేది వస్తుందండి. దీని మీద ఇలా క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే ఇక్కడ మన అప్సల్ వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. జస్ట్ మీరు ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మీకు 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, రేషన్ డీలర్ సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ అనేది ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అప్డేట్ అండి. ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి అప్డేట్, దాని మీద క్లిక్ చేసి మీరు పూర్తిగా రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అలానే ఇక్కడ మనకు చూసుకుంటే సర్వే అండ్ మనకు సూపర్వైజర్ సంబంధించి NLC నుంచి మనకు గ్రామీణ విద్యుత్ శాఖ నుంచి సూపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 38,000 పైన ఇక్కడ స్టార్టింగ్ శాలరీ అనేది ఉంటుంది. ITBP నుంచి కూడా కానిస్టేబుల్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత మనకు చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్లో 6వ తరగతి 9వ తరగతి ప్రవేశం కోసము మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మీ ఊర్లో కానీ మీ విలేజెస్లో కానీ ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళందరూ కూడా తెలియచేయండి, వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. అలానే మనకు చూసుకున్నట్లయితే ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి మనకు స్కిల్డ్ వర్కర్కి సంబంధించి వ్యవసాయ శాఖ నుంచి కూడా ఉద్యోగాలు వచ్చాయి. చాలా రకాలుగా ఇక్కడ ఉద్యోగాలు ఉన్నాయి. అలానే విశాఖపట్నంలో కూడా మనకి ఏంటంటే 20 పోస్టులు అనేది ఇక్కడ రిలీజ్ కావడం జరిగింది. ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. అలానే అంగన్వాడికి సంబంధించి ఉద్యోగాలు రిలీజ్ కావడం జరిగింది. ఇది కూడా అన్నమయ్య జిల్లా నుంచి రావడం జరిగిందండి. ఇలా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేయండి. ఏదైతే జాబ్ మీరు అంటే ఏదైతే చెక్ చేయాలనుకుంటున్నారో ఆ హెడ్డింగ్ మీద ఎక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తానే మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంటుంది. ఇక్కడ కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ చూడండి, వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇందులో కూడా మీరు జాయిన్ ఏంటంటే 100% జెన్యూన్ జాబ్ అప్డేట్ అనేది ఇక్కడ మీరు పొందుతారు. దానికి సంబంధించిన ఫుల్ మ్యాటర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అన్ని కూడా మీరు చదువుకోవచ్చు. అలానే మీకు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడే నోటిఫికేషన్, అలానే మీకు అప్సల్ వెబ్ పేజ్ ఇచ్చాను, దాని మీద క్లిక్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, అప్లికేషన్ ఇచ్చాడు కదా, అప్లికేషన్ మీద క్లిక్ చేసి మీరు ఏంటంటే మన అప్సల్ వెబ్ పేజ్లో ఇక్కడ వెళ్ళొచ్చు. అన్నమయ్య అప్సల్ వెబ్ పేజ్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ జిల్లాల వారీగా మనకి ఏంటంటే అప్లికేషన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అంటే మండలాల వారీగా ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చారు. ఈ అప్లికేషన్ మీద ఏదైతే మీరు మండలాల్లో నివసిస్తున్నారో ఆ మండల అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను.